తెలంగాణ బీజేపీలో జిల్లా అధ్యక్షుల నియామకం ఆ పార్టీలో చిచ్చుపెట్టింది. ఎమ్మెల్యే, ఎంపీలు సూచించిన విధంగా అధ్యక్షుల ఎంపిక జరగకపోవటంతో కీలక నేతలు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. తాజాగా తాను సపోర్ట్ చేసిన నేతకు గోల్కొండ గోషామహల్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇవ్వకపోవటంతో ఎమ్మెల్యే రాజాసింగ్ పార్టీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. నేను పార్టీలో వేధింపులు తట్టుకోలేకపోతున్నాను. పార్టీకి నా అవసరం లేదని చెబితే ఇప్పటికిప్పుడే పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తా. బీజేపీని వదిలి వెళ్లేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. పార్టీలో కొంతమంది చేస్తున్నట్టు నేను బ్రోకరిజం చేయను. అది నాకు రాదు. గోల్కొండ గోషామహల్ జిల్లా బీజేపీ అధ్యక్ష పదవిని బీసీ లేదా ఎస్సీ వ్యక్తికి ఇవ్వాలని నేను సూచిస్తే కనీసం పట్టించుకోకుండా ఎంఐఎం పార్టీ నేతలతో అంటకాగే వ్యక్తికి అధ్యక్ష పదవిని కట్టబెట్టారు. అలా చేశారని పార్టీలో ఉన్న ఓ ముఖ్య నేతను ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. నా నియోజకవర్గంలో కాకుండా హైదరాబాద్ పరిధిలో ఇప్పటికే నేను కాంగ్రెస్ పార్టీతో యుద్ధం చేస్తున్నాను. గోల్కొండ గోషామహల్ జిల్లా అధ్యక్ష పదవిని నేను సూచించిన వ్యక్తికి ఇవ్వకపోతే పార్టీకి రాజీనామా చేస్తాను అని ఎమ్మెల్యే రాజాసింగ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. అసలు కారణమేంటంటే భారతీయ జనతా పార్టీ నాయకత్వం సౌలభ్యం కోసం తెలంగాణను ఎక్కువ జిల్లాలుగా విభజించి సీనియర్ నేతల్లో చాలామందిని అధ్యక్షులుగా నియమిస్తోంది. అయితే ఈ నియామకమనేది పార్టీలో ముఖ్య నాయకులను, ఎంపీలు, ఎమ్మెల్యేలను అడిగి వారు ఇచ్చిన సూచనల మేరకు నియమిస్తోంది. ఇలా ఇప్పటికే కొన్ని జిల్లాలకు అధ్యక్షులను నియమించింది బీజేపీ అధిష్టానం. అయితే తాజాగా నియామకం ప్రకారం సంగారెడ్డికి సి గోదావరి, యాదాద్రి భువనగిరి ఊటుకూరు అశోక్ గౌడ్, మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వల్లభు వెంకటేశ్వర్లు, గోల్కొండ గోషామహల్ జిల్లాకు ఉమామహేంద్రను అధ్యక్షులుగా నియమించారు. ఇక్కడే రాజాసింగ్కు నచ్చలేదు. గోల్కొండ గోషామహల్ జిల్లాకు ఉమామహేంద్రను అధ్యక్షుడిగా నియమించటంపై రాజాసింగ్ మండిపడుతున్నాడు. తాను సిఫార్సు చేసిన నేతను కాదని పార్టీ తనిష్టప్రకారం మరొక వ్యక్తిని అధ్యక్షుడిగా నియమించటంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తపరుస్తున్నారు. తన సిఫార్సును లెక్కచేయని పార్టీకి తానేంటో చూపిస్తానని ఛాలెంజ్ చేసి వార్నింగ్ ఇస్తున్నారు. తన మాటకు విలువలేనప్పుడు తాను పార్టీలో ఉండి ఉపయోగమేమిటని ప్రశ్నిస్తున్నారు. ఒక రకంగా ఉమామహేంద్ర నియామకం విషయంలో రాజాసింగ్ రియాక్షన్ నాయకత్వాన్ని ఖచ్చితంగా ఇబ్బందుల్లో పడేయటం ఖాయం. దీనికి కారణం చాలా కాలంగా రాజాసింగ్తో పార్టీ నాయకత్వంతో సఖ్యత దెబ్బతింది. 2023 ఎన్నికల్లో పార్టీ టికెట్ కూడా చివరి నిమిషంలో దక్కింది. గోషామహల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయటానికి గట్టి నేత ఎవరూ దొరకని కారణంగా మాత్రమే వేరే దారి లేక బీజేపీ పార్టీ నాయకత్వం రాజాసింగ్కు టికెట్ ఇచ్చిందని టాక్. గోషామహల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయటానికి ఎవరైనా గట్టినేత దొరికుంటే నాయకత్వం రాజాసింగ్కు టికెట్ ఇచ్చుండేదే కాదని చాలామంది అనుకుంటారు. దీనికి కారణం లేకపోలేదు. రాజాసింగ్ గతంలో మతపరమైన వ్యాఖ్యలు చేయటంతో పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎంఐఎం పార్టీ మీద చేసిన వివాదాస్పద వ్యాఖ్యల కారణంగా కేసు నమోదై కొంతకాలం జైల్లో కూడా ఉన్నారు. రాజాసింగ్ బెయిలు కోసం ఎంత ప్రయత్నించినా దొరకలేదు. పైగా పార్టీ నాయకులు ఎవరూ కూడా రాజాసింగ్ను చూడటం కోసం జైలుకు వెళ్లలేదు. దీనికి తోడు రాజాసింగ్ వ్యాఖ్యలతో పార్టీకి సంబంధం లేదని నాయకత్వం సమాధానమిచ్చింది. దాంతో పార్టీలో ఒంటరిగా మిగిలిపోయాడు రాజాసింగ్. బెయిలు మీద బయటకు వచ్చిన తర్వాత కూడా చాలామంది పార్టీ నేతలు పరామర్శించటానికి ఇష్టపడలేదు. దాంతో పార్టీ నాయకత్వం రాజాసింగ్ను దూరంగా పెట్టిందని అందరికీ అర్థమైంది. ఎన్నికల ముందు పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేసింది. కానీ 2023 ఎన్నికలు రావటంతో రాజాసింగుపై సస్పెన్షన్ ఎత్తేసి మరోమారు గోషామహల్ టికెట్ ఇచ్చారు. అయితే రాజాసింగ్ గోషామహల్ టికెట్ కాకుండా ఎంపీ టికెట్ ఆశించారు. కానీ ఇవ్వలేదు. తర్వాత 2024లో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో హైదరాబాద్ ఎంపీ టికెట్ కొంపెల్ల మాధవికి ఇవ్వటాన్ని కూడా తప్పుపట్టారు. హైదరాబాద్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయించేందుకు మొగోడే దొరకలేదా అంటూ బీజేపీ అధిష్టానంపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. తనతో నాయకత్వం మాట్లాడలేదని, తన అభిప్రాయాలు తీసుకోలేదని అలిగారు. ఈ కోపంతో మాధవి తరపున రాజాసింగ్ ప్రచారంలో ఎక్కడా కనపడలేదు. మాధవీలతకు మద్దతుగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఓల్డ్ సిటీలో ప్రచారం చేసినప్పుడు కూడా రాజాసింగ్ కనపడలేదు. అంతేకాదు, మొదటి నుంచి తెలంగాణ అధ్యక్షుడు, కేంద్రమంత్రి కిషన్ రెడ్డి, సహచర కేంద్రమంత్రి బండి సంజయ్ కుమార్తో కూడా పడదని పార్టీ వర్గాల సమాచారం. అందుకే అసెంబ్లీలో బీజేఎల్పీ లీడర్ పదవిని రాజాసింగ్ ఆశించినా నాయకత్వం ఇవ్వలేదు. బీజేఎల్పీ లీడర్ పోస్టును ఖాళీగా ఉంచేసింది. 2023 ఎన్నికల్లో బీజేపీ తరపున 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఈసారైనా బీజేఎల్పీ లీడర్ పోస్టు దక్కించుకునేందుకు రాజాసింగ్ చాలా ప్రయత్నాలు చేశారు. అయితే నాయకత్వం మాత్రం బీజేపీ తరపున మొదటిసారి గెలిచిన ఏలేటి మహేశ్వర్రెడ్డికి ఇచ్చింది. అప్పటి నుండి నాయకత్వంపైన ఎమ్మెల్యే రాజాసింగ్ బాగా కోపంతో ఉన్నారు. దీనికి తగ్గట్టే పార్టీ నాయకత్వం కూడా రాజాసింగ్ బీజేపీలో ఉన్నా లేనట్టే వ్యవహరిస్తోంది. అందుకే గోషామహల్ జిల్లా అధ్యక్ష పదవికి రాజాసింగ్ సిఫార్సు చేసిన నేతను కాదని నాయకత్వం తనకిష్టమైన నేతను కట్టబెట్టింది. దీంతో పార్టీ నాయకత్వానికి రాజాసింగ్ అంటే ఏమిటో చూపిస్తానని సవాల్ చేస్తున్నారు. మరి ఏం చేస్తారో వేచి చూడాల్సిందే.